ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, మేధావులు, నాయకులు, స్త్రీలకు, స్త్రీల సంఘాలకు ప్రత్యేక కృతజ్ఞతలు. వేదిక మీద ఉన్నటువంటి జేఏసీ చైర్మన్ గారు చుంచు రామకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు మొదలు పెడదాం. ఇక మొదలు పెడదామా? లంబాడోళ్ళు ఎక్కడి నుండి వచ్చిరే? ఎక్కడి నుండి వచ్చారు? ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చారు. వాళ్ళది ఏరియా కాదు, స్టేట్ కాదు, దేశమే కాదు వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్ నుండి రాజస్థాన్ మేవార్ ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చారు వాళ్ళు. దాని తరువాత క్రమంగా రాజస్థాన్ నుండి మహారాష్ట్రకు, ఛత్తీస్గఢ్ కు, కర్ణాటకకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్ కి వచ్చిరా లేదా? మహారాష్ట్ర బార్డర్ ఉన్నది కదా, ఆదిలాబాద్ కానుకొని ఆనుకోనున్నటువంటి ప్రాంతం ట్రైన్ రోడ్ ఉంది కదా, ట్రైన్ రోడ్డుకి నాందేళ్ళ మొదలవుతుంది వాళ్ళ కథ. ఇట్లా స్ట్రేట్ బార్డర్ వస్తుంది. ఇక ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, వరంగల్, మహబూబాదు, డోర్నకల్లు, సీదా కొత్తగూడెం, ఇక భద్రాచలం వరకు ప్లేన్ ఏరియాని ఆశ్రయం చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ ప్రధానంగా గుర్తించాలా, 1950లో రాజ్యాంగం 1950 జనవరి 26కి వచ్చింది మనకి ఇంప్లిమెంటేషన్. జనవరి 26కి వచ్చింది. 9 తెగలకు మాత్రమే షెడ్యూల్ ట్రైబ్స్ జాబితాలో 9 తెగలకు మాత్రమే లిస్ట్ వచ్చింది. లంబాడీలు ఉన్నారా? గట్టిగా. 1956 లిస్ట్ వచ్చింది, ఉన్నారా? 1960 ఉన్నారా? 65, 67 ఉన్నారా? 70లో కూడా లేరు. మరి 76లో ఎట్టొచ్చి అంటున్నా, చెప్పాలి కదా మరి, ఎట్లా చెప్తారు? 1901లో బీసీలు వీళ్ళు ఎవరు? బంజారా, సుగాలి, లంబాడి వీళ్ళు 1901, 1920, 1930, 1940, 50, 60, 70, 76లో ఎస్టీలు కలిపిరంట. మరి ఎట్లా కలిపిరో? మరి భారత రాజ్యాంగం 1950 జనవరి 26 ఇంప్లిమెంటేషన్ అయితే మరి 1976లో డీలిమిటేషన్ అయినది. లోక్సభ స్థానాలు కొద్దిగా పెంచండి, అవి చేయండి ఏమయ్యా కమిషన్ ఏర్పాటు చేస్తే దాంట్లో డీ నోటిఫైడ్ ట్రైబ్స్ అని ఉంటుంది, గుర్తించాలా? లంబాడీలను డీ నోటిఫైడ్ ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చారు. ఏది కొద్దిగా. ఇప్పుడు ఏం చేసారు వాళ్ళు? ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు మన పోయేదాకా వచ్చినాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, 1976లో చట్టబద్ధం కలిపితే భారత రాజ్యాంగం ఇవాళకి 106 సార్లు అమెండ్మెంట్ అయింది. మరి వీళ్ళది ఏ సవరణ ద్వారా వచ్చింది అంటున్నా, చెప్పాలి కదా. భారత రాజ్యాంగంలో 106 సార్లు సవరణ జరిగితే మరి ఏ రాజ్యాంగం సవరణ ద్వారా మరి లంబాడీని చేర్చి అంటున్నా, చెప్పాలి కదా, చెప్పండి. ఇంకోటి, మేధావులు గుర్తుపెట్టుకోవాలా. ఒకటి చెప్తున్నా, బీసీలో ఉన్నటువంటి వాళ్ళని ఎస్టీలు ఎట్ట కలుపుతారా? 1960లో సెన్సస్ తీస్తే వీళ్ళది 96,000 మంది. ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ సంబంధించిన రికార్డు తీస్తే లంబాడీలు 96,000 మంది 1961లో. 71లో వీరి యొక్క జనాభా 1,32,000 మంది. 81కి వచ్చిరా 11,30,000 మంది. మరి 10 సంవత్సరాలకు ఎట్లా పెరుగుతారు అంటున్నా. మీరు వలసవాదం కాదా? వలస వచ్చిన ఒప్పుకోవాలి కదా. మా వాదన ఏంది? మీరు ఇక్కడ వాళ్ళు కాదంటున్నాం, మూలవాసులు కాదంటున్నాం, దేశానికి మూలవాసులు ఆదివాసులు అంటున్నాం. అవునా కాదా? ఈ దేశం మనదే, మన రాజ్యాల మీద ఏర్పాటు చేసిన రాజ్యం ఇది. మీరు 1857 తీసుకోండి, చరిత్ర రికార్డు ఉంటది. అలాగే మన యొక్క 1976లో కలపలేని మన వాదన ఉన్నది కదా, సుప్రీంకోర్టులో వేసిన కేసు స్టేట్ గవర్నమెంట్ కి సెంట్రల్ గవర్నమెంట్ కి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం. అల్టిమేట్ గా సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో నోటీసులు, వాటికి వాస్తవాలను పంపించి సుప్రీం కేసులో కేసు నడుస్తున్న వాటికి సమర్పించడం అనేది మా చైతన్య యాత్ర, మా ధర్మయుద్ధం 1 భద్రాచలం, 2 ఆదిలాబాద్. ఇప్పటి కూడా మీరు ఇట్లనే మేల్కోకుండా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అగ్గి అగ్గి పుట్టిస్తాం స్టేట్ మొత్తం. ఇట్లనే ఇట్లా సమన్వయం పాటించకుండా ఉంటే ఒక్కొక్క ఆదివాసి 10 అరువులు అవుతాడు. అయితే రాకారా? 1976లో కలపలేని మా వాదన 96,000 మంది ఉన్నారు 1961లో, 71లో 1,32,000 మంది, 81లో 11 లక్షల మంది. మరి 91కి వచ్చేసరికి 16 లక్షల మంది అయ్యారు. మరి మన జనాభా ఎంత తెలుసా? గానాడు 4 లక్షలు కూడా లేదు ఆ రోజు. ఇప్పటికి కూడా మన జనాభా 15 లక్షలు మించలే. దేశానికి మూలవాసులమే, గుడాలలో ఉంటాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఫ్లూయెన్స్ గా కరెక్ట్ గా మా అల్టిమేట్ ఒకటే జారీ చేస్తున్నాం. ఈ ధర్మయుద్ధం పేరిట ప్రజలకు మా ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అన్ని రంగాల్లో కోల్పోతున్నాం. ఇప్పటికి కూడా మీరు చర్య తీసుకోకుండా ఉంటే జరిగేది మాత్రం మేము చెప్పాం. దాదాపు ఈ రోజు వాళ్ళ యొక్క జనాభా 30 లక్షల పైచిలుకు. ఏమంటాడైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొడుతున్నా అంటాడు. అవుతుందా వీళ్ళ వల్ల? పడగొట్టేది ఉంటే వాళ్ళు పడిపోతారు కానీ వీళ్ళ వల్ల కాదు. కానీ ఒకటే చెప్తా ఉన్నా, చుంచు రామకృష్ణ అన్న యాత్ర మొదలైంది, ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి మాకు, ప్రెజర్స్ కూడా వస్తున్నాయి పైనుండి. మళ్ళీ కూడా చెప్తున్నా, ఎక్కడ కనుక జాక్ పిలుపునిస్తే అక్కడికి రావాలా. సిద్ధమా? సిద్ధమా? చట్టబద్ధ లంబాడీలు వెంటనే, చట్టబద్ధ లంబాడీలు వెంటనే.